మహాభారతం మొత్తాన్ని తన తెలివితేటలతో నడిపించిన ఆ శ్రీకృష్ణ పరమాత్మనే అతని తెలివితేటలను చూసి మెచ్చుకోలేక ఉండకపోయాడు. ఆయనే the master mind Shakuni. మొత్తం మహాభారతంలో ప్రతి ఇంపార్టెంట్ మ్యాటర్ వెనకాల ఉన్నది ఇదే చెయ్యి. కురుక్షేత్రంలో నూట అరవై ఆరు కోట్లకు పైగా సైనికులు చనిపోవడానికి కారణం ఇదే చెయ్యి. సొంత అన్నదమ్ములు రాజాల కోసం కొట్టుకోవడానికి కారణం ఇదే చెయ్యి. రాజకుమారుల్లా పెరగాల్సిన పాండవులు అడవుల పాలు అవ్వడానికి కారణం కూడా ఇదే చెయ్యి. సొంత చెల్లి కొడుకులు అందరూ చనిపోతారని తెలిసినా కూడా తన పగ తీరాలనుకున్నాడు. ఇప్పుడేం చేస్తే నెక్స్ట్ ఏం జరుగుతుందని చాలా బాగా అంచనా వేసి తన శత్రువులని నాశనం చేసే తెలివితేటలు ఉన్నవాడే శకుని. అందరూ శకునిని ఆయన వంద మంది అన్నదమ్ముల్ని ఆయన తండ్రిని భీష్ముడు బంధించి టార్చర్ చేసి ఒక్కొక్క అన్నం మెతుకు పెట్టి చంపేశాడు. లాస్ట్ లో తన తండ్రి కాలితో పాచికలు చేసుకొని ఆ పగ కోసం పాండవులలో కౌరవులలో గొడవలు పెట్టేవాడు అని అనుకుంటారు. కానీ ఒరిజినల్ వ్యాస మహాభారతంలో అలాంటిది ఏమీ ఉండదు. శకుని ముందు నుంచే మ్యాజిక్ అండ్ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసేవాడు. అలా జూదంలో గెలిచాడు. అందుకే దాన్ని మాయా జూదం అని కూడా అంటారు.